మీ దగ్గర బైబిల్ ఉందా? మరి ఎట్లా మీరు ప్రశ్న అడిగేటప్పుడు బైబిల్ దగ్గర పెట్టుకుని అడగాలి? ఇది డెడ్లీ సీరియస్ విషయం కదా, పిచ్చాపాటి కాదు కదా.
Ranjithophir గారు, కొంతకాలం మీరు సోషల్ మీడియాలో వాక్యాన్ని ప్రకటించకుండా ఉంటే క్రైస్తవ్యానికి చాలా మంచిది. దేవదూతలు మానవుల మధ్య సెక్స్ అనే కలయిక ద్వారా నెఫ్లీలు జన్మించారు అనేటువంటి తప్పుడు బోధన ఎందుకు ప్రకటిస్తున్నారు? యెషయా గ్రంథం 26వ అధ్యాయం 14వ వచనం ప్రకారం ప్రేతలు చనిపోయిన ఆత్మలు తిరిగి లేవరు అని మీరు చెప్తున్నారు. అదే టైంలో యోహాను సువార్త 5వ అధ్యాయం 28వ వచనం ప్రకారం జీవ పునరుద్ధానం కొరకు కొందరు, మరణ పునరుద్ధానం కొరకు కొందరు, సమాధుల నుంచి అనేకులు తిరిగి లేచెదరు అని చెప్తున్నారు. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనం ప్రకారం నిందల పాలగుటకు కొందరు, నిత్య జీవము కొరకు కొందరు జీవించెదరు మరలా అని మీరు చెప్తున్నారు. అంటే మేలు చేసి చనిపోయిన వారు, కీడు చేసి చనిపోయిన వారు ఇద్దరు కూడా మరలా తిరిగి లేస్తారు అని మీరే చెప్తున్నారు. అదే టైంలో యెషయా గ్రంథము 26వ అధ్యాయం 14వ వచనం ప్రకారం కొంతమంది మాత్రం లెగవరు, వాళ్లే నెఫ్లీలు అని బోధిస్తున్నారు. ఇంతకీ నెఫ్లీలు ఎవరు? దేవదూతలు మానవుల మధ్య సెక్స్ అనే కలయిక ద్వారా జన్మించినటువంటి వారు ఈ నెఫ్లీలు. అందుకే యెషయా గ్రంథము 26వ అధ్యాయం 14వ వచనంలో కొంతమంది తిరిగి లేవరు అనే వాక్య భాగం ఉంది కదా, వాళ్లే ఈ నెఫ్లీలు అని మీరు బోధిస్తున్నారు. దేవదూతల గురించి దేవుడు ఏం చెప్తున్నాడు? Praise Lord, this is Jayaprakash and welcome to Kingdom of God. గడిచినటువంటి 4 రోజుల క్రితం అద్దంకి రంజిత్ ఓఫిర్ అనేటువంటి దైవజనులు యథార్థవాది అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో క్రైస్తవ విశ్వాసులకి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పేటువంటి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఒక విశ్వాసి కాల్ చేసి ఈ విధంగా ఒక ప్రశ్న అడిగారు. రంజిత్ ఓఫిర్ గారు, మీరు రాసినటువంటి పుస్తకాలన్నీ నేను చదివాను. అయితే ఆ పుస్తకాలలో నిమ్రోదు మరలా తిరిగి జన్మిస్తాడు అనేటువంటి వాక్య భాగాన్ని నేను చదివాను. అదే టైంలో నెఫ్లీలు దేవదూతలు మానవుల కలయిక వల్ల జన్మించినటువంటి వారు అనేటువంటి వాక్య భాగాలను కూడా నేను చదివాను. అది ఎలాగో మరలా ఒకసారి నేను తెలుసుకోవాలనుకుంటున్నారు, మీరు మాకు సమాధానం చెప్తారా అని అడిగితే రంజిత్ ఓఫిర్ గారు ఈ విధంగా సమాధానం చెప్పడం మొదలుపెట్టారు.
యెషయా గ్రంథము 26వ అధ్యాయము 14వ వచనం. 14, చచ్చిన వారు మరలా బ్రతుకరు, ప్రేతలు మరలా లేవరు. కానీ దానియేలు ప్రవచన గ్రంథములో చాలా తేటగా దానియేలు చెప్తాడు, సమాధులలో నిద్రించు అనేకులు మేలుకొనెదరు, కొందరు నిత్య జీవము అనుభవించుటకును మరికొందరు నిందపాలగుటకు నిత్యముగా హేయులగుటకు మేలుకొందురు. యోహాను సువార్త 5వ అధ్యాయము 28వ వచనం. ఇక్కడ పునరుద్ధానం ఉన్నదని స్పష్టంగా చెబుతూ యెషయా 26:14లో ప్రేతలు మరలా లేవరని ఉంది కదా, ఇది కాంట్రడిక్షన్ గా ఉంది కదా అని మనం పరిశోధిస్తే మూల భాషలో అక్కడ ఉన్న మాట ఈ నెఫీలులు పునరుద్ధానము చెందరు అని ఉంటది. దేవుని డిజైనింగ్ లో ఉన్న శరీరాలవి కాదు, కాబట్టి ఆ శరీరాలకు పునరుద్ధానం ఉండదు.
వీడియో క్లిప్ చూశారు కదా, రంజిత్ ఓఫిర్ గారు ఏమంటున్నారంటే యెషయా గ్రంథము 26వ అధ్యాయం 14వ వచనంలో చనిపోయినటువంటి వారు కొంతమంది తిరిగి లేవరు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అదే టైంలో యోహాను సువార్త 5వ అధ్యాయం 28వ వచనము, దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనం ప్రకారం జీవ పునరుద్ధానము కొరకు కొందరు, మరణ పునరుద్ధానము కొరకు కొందరు, సమాధులలో నుండి అనేకులు తిరిగి లేచెదరు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. నిందల పాలగుటకు కొందరు, నిత్య జీవము కొరకు కొందరు, అనేకులు తిరిగి లేచెదరని చెప్పేసి దేవుని యొక్క వాక్యము చెబుతుంది. దేవుని యొక్క వాక్యం ఒక పక్క చచ్చిన వారు ప్రేతలు తిరిగి లేవరు అని చెప్తుంది. దేవుని యొక్క వాక్యము మరణించినటువంటి మంచివారు చెడ్డవారు తీర్పు కొరకు మరలా తిరిగి లేస్తారు అని చెప్తుంది. దేవుని యొక్క వాక్యం ఒకదానికి ఒకటి విభేదించుకుంటున్నాయి కదా, ఎందుకు ఈ విధంగా విభేదించుకుంటున్నాయి అని అంటే యెషయా గ్రంథము 26వ అధ్యాయము 14వ వచనంలో ఉన్నటువంటి చచ్చిన వారు తిరిగి లేవరు, ప్రేతలు తిరిగి లేవరు అనేటువంటి వాక్య భాగాన గనక మనం ఆదిమ హెబ్రీ భాషలో చూడగలిగితే నెఫిలీలు తిరిగి లేవరు అనేటువంటి అర్థాన్ని మనం చూస్తాము అని అంటున్నారు. అసలు యెషయా గ్రంథము 26వ అధ్యాయము 14వ వచనాన్ని గనక మనం స్పష్టంగా గమనిస్తే అసలు పునరుద్ధానం కొరకు సంబంధించినటువంటి వాక్య భాగమే కాదు, ఆ సందర్భమే కాదు. యెషయా గ్రంథము 26వ అధ్యాయం అనేది ఇశ్రాయేలు ప్రజలు, యూదా దేశ ప్రజలు దేవుణ్ణి స్తుతిస్తూ కీర్తిస్తూ దేవుణ్ణి కొనియాడుతున్నటువంటి సందర్భంలో రాయబడినటువంటి అధ్యాయము. కానీ జీవ పునరుద్ధానము కొరకు, మరణ పునరుద్ధానము కొరకు అసలు పునరుద్ధాన సందర్భంలో రాయబడినది ఈ యెషయా గ్రంథము 26వ అధ్యాయము కాదు. కేవలము దేవుణ్ణి స్తుతిస్తూ రాయబడినటువంటి సందర్భంలో మాత్రమే యెషయా గ్రంథము 26వ అధ్యాయాన్ని మనం చూస్తాము. ప్రేతలు లేవరు అనేటువంటి మాట ఆదిమ హెబ్రీ భాషలో రెఫాయిం అనేటువంటి మాటని మనం చూస్తాము. రెఫాయిం అనేటువంటి మాట ఏమిటంటే నిస్సహాయులు, శక్తి లేనివారు, తిరిగి లేవలేని వారు, మరణించిన వారు అనేటువంటి అర్థాలను తీసుకొస్తుంది. ఈ రెఫాయిము అనేటువంటి మాటకి అద్దంకి RanjithOphir గారు జోడించినటువంటి మాట ఏమిటి? నెఫ్లీలు తిరిగి లేవరు అనేటువంటి తన ఊహల్లో నుంచి కలిగినటువంటి సొంత బోధన ప్రకటిస్తున్నారు. కానీ వాస్తవానికి ప్రేతలు అనేటువంటి మాట ఆదిమ హెబ్రీ భాషలో రెఫాయిము అనేటువంటి మాటను మనం చూస్తాము. రెఫాయిము అనే మాటకు అర్థము మరణించిన వారు, తిరిగి లేవలేని వారు, శక్తిహీనులు, శక్తి లేనివారు. అంటే ఈ యెషయా గ్రంథము 26వ అధ్యాయం ఏ సందర్భానికి సంబంధించింది? రాజ్యాలను, రాజులను ఇశ్రాయేలు ప్రజల ముందు నుంచి దేవుడు తొలగించాడు కదా, వాటన్నిటినీ ఇశ్రాయేలు ప్రజలు జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి కొనియాడుతున్నటువంటి సందర్భం. సో ఈ సందర్భంలో ఈ ప్రేతలు అనేటువంటి మాట రాజ్యాలు మరలా తిరిగి శక్తి పొందుకోలేవు, రాజ్యాలు మరలా తిరిగి మా ముందు నిలబడలేవు, ఏ రాజులు కూడా మా ముందు నిలబడలేరు అనేటువంటి సందర్భంలోకి వస్తుంది. కానీ జీవ మరణ పునరుద్ధానాలకు సంబంధించినటువంటి మాట అయితే మాత్రం ఈ యొక్క వాక్య భాగము కాదు. సో ఒకవేళ అద్దంకి RanjithOphir గారు చెప్పిన విధంగా ఈ యెషయా గ్రంథము 26వ అధ్యాయము 14వ వచనంలో ఉన్నటువంటి ప్రేతలు అనేటువంటి మాట నెఫ్లీలే అనే అర్థాన్ని తీసుకొస్తే, నెఫ్లీలు తిరిగి లేవరు అనేటువంటి అర్థాన్ని తీసుకొస్తే, ఈ నెఫ్లీలు ఎవరు? వారికి రక్తమాంసాలు లేవా?
వారికి ఆత్మ లేదా? వారు మరణించలేదా? ఈ నెఫ్లీలు ఎవరికి జన్మించారు? దేవదూతలు మానవుల మధ్య సెక్స్ అనే కలయిక ద్వారా జన్మించినటువంటి వారే ఈ నెఫ్లీలు అయితే ఇక్కడే మనకు అనేకమైన ప్రశ్నలు వస్తాయి. అసలు దేవదూతలు సంతానోత్పత్తి స్వభావాన్ని కలిగి ఉన్నాయా అని. యేసుక్రీస్తు ప్రభు వారు ఒకసారి లూకా సువార్త 24వ అధ్యాయము 39వ వచనంలో మాట్లాడుతూ ఈ విధంగా ఒక మాటను చెప్పారు. దేవదూతలకు, ఆత్మలకు, భూతాలకు ఇలాగున శరీరము ఎముకలు ఉండవు అని బోధించారు. అంటే దేవదూతలకి, భూతాలకి, ఆత్మలకి ఎముకలు, శరీరం అనేవి ఉండవని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అదే టైంలో హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 16వ వచనంలో దేవదూతల స్వభావాన్ని ధరించుకొనక ఆయన మానవ స్వభావాన్ని ధరించుకొని మన మధ్యలోనికి వచ్చెను అనేటువంటి మాటను మనం గమనిస్తాము. అంటే దేవదూతలు అనేవారు మరణము లేనివారు, దేవదూతలు అనేవారు శరీరము ఎముకలు లేనివారు. అలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వారు, శరీరము లేనివారు, ఎముకలు లేనివారు, మరణం లేనివారు, మరణం ఉన్నటువంటి శరీరం ఉన్నటువంటి ఎముకలు ఉన్నటువంటి మానవులతో ఎలా కలయికను జరపగలుగుతారు? దేవదూతలు మానవులతో కలయిక చేయగలుగుతారు అనేటువంటి ఒక్క వాక్య భాగాన్ని కూడా, ఒక్క సందర్భాన్ని కూడా మనం చూడం. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 14వ వచనము తిరిగి లేవనటువంటి ప్రేతలు నెఫ్లీలు అయితే ఈ ప్రశ్నలన్నింటికి అద్దంకి రంజిత్ ఓఫిర్ గారి సమాధానం చెప్తే చాలా బాగుంటుంది. అసలు మానవులతో కలయిక చేసేటువంటి సామర్థ్యం అనేది, సంతానోత్పత్తి స్వభావం అనేది దేవదూతలకు ఉందా? దేవదూతలను దేవుడు ఎప్పుడు సృష్టించాడు? ఎలా సృష్టించాడు? వాటి స్వభావాలు ఏంటి అనేటువంటి దేవదూతలకు సంబంధించినటువంటి అన్ని ప్రశ్నలకు సమాధానాలు మీరు చెప్పగలిగితే ఆ తర్వాత మాత్రమే దేవదూతలలో నుంచి ఈ నెఫ్లీలు అనేటువంటి వారు జన్మించారు అనేటువంటి విషయాన్ని మీరు బోధించడానికి ప్రయత్నించండి. కానీ కేవలము వాక్యానికి వాక్యము విభేదించుకుంటుంది కదా, ఈ వాక్య భాగ సందర్భం వేరు, ఆ వాక్య భాగ సందర్భం వేరు అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టి ఈ వాక్య భాగము ఆ వాక్య భాగము ఒకదానికొకటి విభేదించుకుంటున్నాయి కదా, ఏంటి ఆ విభేదించుకునేటువంటి విషయం అనేటువంటి ఆలోచన మీరు చేసి మీ సొంత బోధని క్రైస్తవంలోనికి ప్రచారం చేస్తామనంటే ఇది జరిగిపోయినటువంటి 30 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి యవనస్తులు ఈ కాలంలో లేరు. 30 సంవత్సరాల క్రితం మీరు చేసినటువంటి బోధలు వినటువంటి విశ్వాసులు ఈ కాలంలో లేరు. ఇప్పటికే క్రైస్తవం అనేది అనవసరమైనటువంటి సోషల్ మీడియాలో సాక్ష్యాలను బట్టి, అనవసరమైనటువంటి సేవకుల మధ్య గొడవలను బట్టి, అనవసరమైనటువంటి వాక్యాన్ని తప్పుగా బోధించడాన్ని బట్టి, అనవసరంగా దశమ భాగాల గురించినటువంటి విషయాల్ని పదే పదే ప్రకటించడాన్ని బట్టి ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో అనేకమైనటువంటి నిందల్ని, అవమానాల్ని, వ్యతిరేకతల్ని ఎదుర్కొంటూ క్రైస్తవం అనేది ఇప్పటికీ చాలా దిగజారిపోయింది. దేవుని యొక్క వాక్యానికి, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క త్యాగానికి విలువ లేకుండా పోయింది. దయచేసి అనేకమైన ప్రశ్నలకి సమాధానం బోధించిన తర్వాత మాత్రమే మీరు ఇచ్చేటువంటి స్టేట్మెంట్లని పాస్ చేయండి. కానీ వాక్య భాగాల మధ్య ఉన్నటువంటి సందర్భాలని పక్కన పెట్టి వాటి మధ్య మీరు ఒక కొత్త విషయాన్ని పుట్టించడానికి మాత్రం ప్రయత్నించొద్దు. Praise Lord, this is Jayaprakash and welcome to Kingdom of God.